విడనాడెదను.
బెన్నిగాడు సపోర్ట్ చేయి. లైట్లు ఆఫ్ చేయాలి కదా.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
గర్భం ధరించినదా? అయ్యో, నేను తొందరపడి పొరపాటుగా మాట్లాడితిని. నన్ను క్షమించు ప్రభువా. ఇప్పుడే వెళ్ళి నేను మరియను చేర్చుకొందును.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయెను. అందరును వారి వారి గ్రామములకు బయలుదేరి
ఓ ప్రజలందరికీ తెలియజేయనదేమనగా వారి వారి గ్రామంలోకి వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుటకు తెలియజేయడమైందహో. ఇది కైసరు రాజు ఆజ్ఞ.
జనసంఖ్య రాయ.
ప్రాణనాథ, నేను నడవలేను.
మరియా, మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇప్పటికే జనాలు తండోపతండాలుగా బెత్లెహేం నగరానికి చేరుకొంచున్నారు. మనం బస చేయుటకు కాస్తైన స్థలం దొరుకుతుందో లేదో. ఓపిక పట్టుకో మరియా, తొందరగా ముందుకు సాగు.
నాథా, అడుగు తీసి అడుగు వేయలేకచున్నాను. కాసేపు ఆ చెట్టు నీడలో విశ్రమిస్తే కానీ నేను నడవలేను.
అలాగే పద.
బబ్లు, ఆ కట్టం కట్టేసిరా పో. అటు సైడ్ మన వాళ్ళందరూ వచ్చేసారు కదా, కట్టం.
ఆహా, ఎంత చల్లని గాలి! ఈ చెట్టు నీడలో కూర్చోగానే నా అలసటంతా మాయమైపోయింది.
ఇదంతా సర్వేశ్వరుని మహిమ.
నాదా, ఇంకెంత దూరము ఆ బెత్లెహేంపురము?
అదిగో ఆ కనిపించుచున్నదే బెత్లెహేము.
ఆ చైర్ తీసేమన్నట్టు.
ఎవరయ్యా మీరు? ఏం కావాలి?
అయ్యా, మేం పరదేశులము. మీ సత్రంలో కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా.
పరదేశంలో గిరదేశంలో మా సత్రంలో స్థలం లేదు. మీరు వెళ్ళి వేరే సత్రంలో స్థలం చూసుకోండి.
ఎవరయ్యా మీరు? ఏం కావాలి?
అయ్యా, మేము చాలా దూరం నుండి వచ్చాము. మా భార్య నిండు గర్భవతి. దయచేసి మీ సత్రంలో కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా.
మా సత్రంలో జనాలు కిటకిటలాడుచున్నారు. మా సత్రంలో స్థలం లేదు. మీరు వెళ్ళి వేరే స్థలం చూచుకోండి.
అయ్యా, చీకటి పడుతుంది. నా భార్య ప్రసవ వేదనతో బాధపడుతుంది. దయచేసి మీరే ఏదో ఒక మూల కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా. కనికరించండి అయ్యా, పుణ్యం ఉంటుంది.
అబ్బా, పట్టుబడితే వదిలేలా లేవే. ఆగు, వెళ్ళి చూచి వస్తా. మా సత్రంలో స్థలం లేదు కానీ మాకొక పశువుల పాక ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే మీరు వెళ్ళి అందులో తలదాచుకోవచ్చు.
మాకు అదే చాలయ్యా. దేవుడు మిమ్మల్ని చల్లగా దీవించును గాక.
గొల్లలు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా,
అయ్య మేము గొల్లలం గొర్రెల కాపరులం, అయ్య మేము గొల్లలం గొర్రెల కాపారులం.
గొర్రె తయారు చేసుకున్నాడు కదా రేదురా.
ఏమిరా సీమోను, ఇవాళ ఇంత ఆలస్యంగా వచ్చినావు?
ఆడ పడేసి వాడు
ఏమీ లేదు తాత, ఇవాళ నా పెళ్ళాం చేపల పులుసు చేసింది, అందుకే నేను ఇంత ఆలస్యంగా వచ్చిన. మరి నువ్వేం తిన్నావే?
ఏం చెప్పమంటావు బిడ్డ, ఇవాళ నా ముసలానికి చేతగాలే, ఏదో సద్ది రొట్టుంటే తిన్నాలేరా.
అయ్యో పోనీలే తాత, నీ మనవరాలు నీ కోసం చేపల పులుసు పంపింది, తిను. ఇందా తిను, ఇందా తిను.
అవును గాని బిడ్డ, ఇవాళ యూదా కానొస్తలేడు, ఏడబోయిండురా?
ఏం చెప్పమంటావు తాత, మేము వస్తుంటే తోవలో యూదా ఆగమైపోయిండు.
అయ్యో, తోవ తెలియక ఏడో తిరుగుతున్నాడో ఏమో.
వాడికేం కాదులే తాత, మంచిగానే వస్తాడు. నువ్వు వాడి కోసం ఏం చింత చేయకు.
ఒరేయ్ లేవి, ఒరేయ్ సీమోను, నన్ను వదిలేసి ఎక్కడికి పోయారా మీరు?
ఇక్కడే ఉన్నాంరా.
ఇక్కడే ఉన్నాం రా.
ఏమిరా యూదా, ఏడ తప్పిపోయినవరా? నీకేం కాలేదు కదా?
ఏం కాలేదు తాత, కానీ వచ్చేటప్పుడు తోవలో పులులు సింహాలు నన్ను ఎక్కడ చంపుకు తింటాయని భయం భయంగా దారి వెతుక్కుంటూ వచ్చినా తాత. ఆ దేవుని దయ వల్ల చల్లగానే వచ్చిన తాత.
పోనీలేరా, నువ్వు మంచిగానే వచ్చినావు, మాకు అదే చాలురా.
అవును కానీ మన ఊర్లో చాలా జనం వస్తున్నారు, ఏదైనా పండగ ఉందేట్రా?
అదేం కాదురా, మన ఊర్లో కైసరు రాజు ఒక చాటింపు వేయించారురా, అందుకే మన ఊరు జనంతో నిండిపోయిందిరా.
ఎంతమంది ఉన్నారో లెక్కపెట్టి ఏం చేస్తారా ఆయన?
ఎక్కువ మంది ఉంటే యుద్ధాలకు పంపుతారు, ఇంకా చాలా ఉంటే
ఇంకా చాలా ఉంటే ఏమవుతుంది తాత?
ఏమవుతుందిరా, యుద్ధాలలో కొట్టి చంపుతారు.
అట్టాగా, ఎంత ఘోరం! పానం తీయడం అంటే పాపం కదరా.
అవును కానీ తాత, మెస్సయ్య వస్తాడని మనకు రాజ్యం ఇస్తాడని అందరూ అంటారు కదా తాత, ఆ మెస్సయ్య వస్తాడా రాడా?
అవును తాత, ఆ మెస్సయ్య ఈగొస్తాడు ఆగొస్తాడని చూసి చూసి నా కళ్ళు కాయలు కాసినాయి. ఇంతకీ ఆ మెస్సయ్య ఎవరు తాత?
ఎవరంటావేంట్రా, మెస్సై అంటే ఈ లోక రక్షకుడు. ఆయన వస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయిరా.
ఓహో అలాగా, మనం ఆ మెస్సయ్యని చూడ్డానికి పోదామా తాత?
అలాగా?
ఒరే ఇక చాలా పొద్దుపోయింది కానీ వెళ్ళి పడుకుందాం రండిరా.
అవునరా, నాకు కూడా నిద్ర వస్తుంది.
ఒరే లేవి, మనం మాటల్లో పడి మన మంద సంగతే మర్చిపోయాం. ఒకసారి పోయి చూసిరారా. ఈ పొద్దేమో చాలా జారింది. ఇదే అలా పులులు నక్కలు తిరుగుతుంటాయి.
అరే ఏంది తాత ఎప్పుడు నాకే చెప్తావు? ఈసారికి చిన్నోని పంపరాదే.
ఒరే చిన్నోడా, కాస్త నువ్వైనా పోయిరారా. ఆ లేవిగాడు బట్టి తిండిపోతు, పని చెప్తే విననే వినడు.
సరే తాత. తాతో తాత, అదేంటో కానీ తెల్లగా వస్తుంది.
గొల్లలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక త్రొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
తాత, అదేంటో కానీ దానిని చూసి నేను చాలా భయపడ్డాను తాత.
తాత, ఇంతకది దయ్యమో భూతమా? ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది.
ఒరే, అది దయ్యము కాదు భూతము కాదురా, దేవదూతరా దేవదూత. బెత్లెహేము పట్టణంలో మన కొరకు రక్షకుడు పుట్టినాడురా, అది చెప్పడానికి వచ్చింది రా దూత.
మరి మనం ఆ రక్షకుని చూడడానికి పోదామా?
పోదాము, కానీ ఒట్టి చేతులతోనే పోదామా? ఏదైనా తీసుకుని పోవాలి కదరా.
అవును తాత, నేను నా దగ్గరున్న గొర్రె పిల్లను తీసుకొని వస్తాను.
నేనైతే నా కర్రను ఆ రక్షకునికి ఇచ్చుకుంటాను.
మరి నీవేమి ఇస్తావురా చిన్నోడా?
నా దగ్గరున్న పెరుగు బుడ్డిని ఇస్తాను తాత.
అవి సరే కానీ తాత, మరి నువ్వేమిస్తావే?
నేనా బిడ్డ, నా దగ్గరేముందిరా ఇయ్యడానికి? నేను నా గొంగడి ఇస్తాను లేరా.
నీ గొంగడ ఏమన్నా నీకు చలి పెట్టదా?
ఆ రక్షకుడే నన్ను చలి నుండి కాపాడుతాడు రా. పదండి పోదాం.
రే తాత, పోదాం పద.
సరే తాత.
ఓరి తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా, ఏసే జన్మించెరా తమ్ముడా, దేవుడవతరించెరా. ఏసే జన్మించెరా తమ్ముడా, దేవుడవతరించెరా. ఓరి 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 తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడా. ఆకాశంలో ఒక వింతైన తార వెలసింది. ఆ తార విషయమై తూర్పు దేశపు జ్ఞానులు ముగ్గురు తమ శాస్త్రములను విప్పి పరిశోధించుచున్నారు.
నుండి వచ్చిన ఖగోళ శాస్త్రజ్ఞుడను. ఆ గగనంలో నిగనిగలాడుచున్న ఆ నక్షత్రమును మీరు పరికించితిరా?
అవును మిత్రమా, ఆ నక్షత్రము ఎవరో గొప్పరాజు జన్మము సూచించుచున్నదని నేను భావించుచున్నాను.
సత్యమునే పలికితివి మిత్రమా, నా అభిప్రాయము కూడా అదే.
క్షమించండి, మీరెవరో తెలుసుకోవచ్చా సహోదరులారా?
మేము
మేము తూర్పు దేశము నుండి వచ్చిన ఖగోళ శాస్త్రజ్ఞులు.
ఖగోళ శాస్త్రజ్ఞులు.
మరి మీరు?
మరి మీరు?
ఆహా, ఎంత ఆశ్చర్యము! నేను కూడా తూర్పు దేశము నుండి వచ్చిన వాడను. అదిగో ఆ ఆకాశ వీధుల్లో ప్రకాశమానమైన తారను గూర్చి పరిశోధించుతున్నాను. మీరు చూచితిరా ఆ తార ఎంత సుందరముగా ప్రకాశించుచున్నదో?
ఆ నక్షత్రము ఎవరో గొప్ప రాజు జన్మను సూచించుచుండవచ్చునని మేము చర్చించుకొనుచుండగా మీరు వచ్చితిరి.
నా అభిప్రాయము కూడా అదే మిత్రులారా. అయితే ఆ గొప్పరాజు ఎచట జన్మించెనో తెలుసుకొనవలెను.
అటులైనా మనం మన గొప్ప రాజుని దర్శించి వచ్చేదము. మా దేశంలో లభించు శ్రేష్టమైన బంగారమును ఆ రారాజు ధరించుటకు అర్పించేదము. మరి మీరు?
మా దేశంలో లభించు శ్రేష్టమైన సువాసనలు వెదజల్లు సాంబ్రాన్ని ఆ దేవదేవునికి అర్పించెదము. మరి మీరు?
మా దేశంలో లభించు మంచి బోలమును ఆ గొప్ప రాజుకు అర్పణగా అర్పించెదము.
అటులైనా మనకి దారి చూపువారు ఎవరు?
అటు చూడుము మిత్రులారా, ఆ తార కదులుచున్నది. బహుశా ఆ నక్షత్రము ఆ రాజు జన్మస్థలము ఎక్కడో మనకు చూపించదలుచునేమో.
అలాగైనా ఇక ఆలస్యం ఎందుకు మిత్రులారా, మన ప్రయాణము సాగించదుము రండి.
అడుగడుగో హేరోదు రాజు ప్రవేశించుచున్నాడు.
రాజాతి రాజ రాజ పరమేశ్వర హేరోదు రాజ జయము జయము.
అవనిలోని దౌర్భాగ్యుడేడి సకల లోకంబు సత్యంబు చేసి సాటి రాజులకు నేను మేటి రాజునిరా. మహామంత్రి,
చిత్తము ప్రభు.
మన రాజ్యంలో ప్రజలెల్లరూ సుఖులే కదా?
సుకులే ప్రభు. కానీ
కానీ అనుటకు సందేహము సంశయము. ఈ హేరోదు రాజు ఎదుట పనికిరాదు సుమా. ఈ హేరోదు రాజు ఎదుట పరిహాసము నాగుపాముతో చెలగాటమని తెలుసుకొనుడి.
క్షమించండి మహారాజా.
ఎవరు మీరు?
మేము తూర్పు దేశపు నుండి వచ్చిన ఖగోళ శాస్త్రజ్ఞులం. రాజదర్శనార్థమై వచ్చినాము.
వేచి ఉండుడి. జయము జయము మహారాజా, జయము జయము. ఎవరో తూర్పు దేశపు జ్ఞానులంట, తమ దర్శనార్థమై వచ్చి ఉన్నారు ప్రభు.
తూర్పు దేశపు జ్ఞానుల వారికి మాతో ఏమి పని? ఓహో, మేమును సర్వ విజ్ఞానులమే కదా. వారిని త్వరగా ప్రవేశపెట్టుము.
చిత్తం మహాప్రభు. ప్రవేశ.
రాజాది రాజా, రాజ పరమేశ్వర జయము జయము.
రాజ పరమేశ్వర, హేరోదు రాజా, జయము జయము.
జ్ఞానులారా, మీ రాకచే మా సభామందిరము పావనమైంది. ఆసీనులు కండి.
తమరి ఆహ్వానమునకు మా ధన్యవాదములు.
జ్ఞానులారా, మీ రాకడకు కారణము?
రాజా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజా మీ ఎదుటనే ఉన్నాడుగా.
ఎవరు మహారాజా?
వేరే ఎవరు, మేమే.
మీరు కాదు మహాప్రభు.
ఏమి, మేము కాక యూదులకు మరొక రాజు జన్మించుటయా? ఇది అసంభవం.
తూర్పు దిక్కున ఆ తారను చూచి మేము ఆయనను పూజింపవచ్చితిమి.
జ్ఞానులారా, మీరు పొరపడుచున్నారు.
లేదు మహారాజా, లేదు, మేము సత్యమునే పలికితిమి.
అటులైన కొంత సమయం వేచియుండుడి, మేము మా శాస్త్రులను విచారించి చూచెదము. మహామంత్రి, శాస్త్రులను ప్రవేశపెట్టుము.
చిత్తము ప్రభు. రాజుగారి ఆజ్ఞ, ప్రవేశించుడి.
జయము జయము మహారాజా, జయము జయము.
శాస్త్రులారా, ఈ కొత్త రాజు విషయమై మీకేమైనా తెలియనా? ఆయన ఎచ్చట జన్మించిన మీ శాస్త్రంలో ఏమైనా కలదా?
కలదు మహారాజా, దివ్యముగా కలదు. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది ప్రభు.
అలాగే జ్ఞానులారా, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొని మాకును వర్తమానం తెలియజేయుడి. మేము వచ్చి పూజింతుము.
చిత్తము రాజా, అలాగే చేసేదము.
శాస్త్రులారా, ఈ కొత్త రాజు విషయమై మాకు ముందుగా ఎందుకు తెలియజేయలేదు? అయినను మీ కన్నులు తలపైకెక్కినవి. మిమ్ములను మా ఆస్థానంలోంచి పోషించుట దండగా. వెళ్ళండి, మా ఎదుట నుండి వెడలిపోవుడి.
ప్రభు, మీరు నిజముగానే వెళ్ళి ఆ రాజును పూజించెదరా?
పూజింతుము, పూజింతుము. రాజుల రాజట, యూదుల రాజట, రారాజు పుట్టెనట. సమస్త యూదా సామ్రాజ్యాన్ని ఏలుటకు రాజును నేనుండగా యూదులకు మరొక రాజు జన్మించుటయా? ఇది అసంభవం. ముమ్మాటికి నేనే రాజును. సప్త సముద్రములింకినను, రవిచంద్రాలు రాలినను, భూమి బ్రద్దలైనను, కాలగతులు తప్పినను ఈ సింహాసనము నాది. గోటితో పోయేదానికి గొడ్డలెందుకు? ఇప్పుడే వెళ్ళి ఆ రాజును హతమార్చెదా.
నన్ను పిలిచినావు నువ్వు.
మరియమ్మ యోసేపు పొత్తిగుడ్డలతో చుట్టబడిన యేసును ఎత్తుకుని ముద్దాడుతూ ఉన్న సమయంలో గొల్లలు వచ్చి తమ కానుకలను సమర్పించారు. గొల్లలు ప్రవేశం అనుచు గొల్లలు
ఒకరినొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుచు గొల్లలొకరినొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుమతించే కడకు క్రీస్తు అందరికీ తెలిపినారు, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారెగొల్ల బోయలారా. రక్షకుండు దయించినాడు రారెగొల్ల బోయలారా. రక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదాము, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
జ్ఞానులు ఆకాశంలో కదులుచున్న నక్షత్రమును వెంబడించుచు యేసు జన్మించిన సత్రం వరకు ప్రయాణం సాగించిరి.
అరుదించినాకై అంబర వీధిలో అవతారము యేసయ్యకి అవని చాటుచు యెరూషలేము నగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తార.
ఫోన్ మాట్లాడు.
ఎంత వింత తారము నేనర్పింతు బంగారము రూపవంతుడైన యేసునకు.
ఎంత వింత తార నేనర్పింతు సాంబ్రాణిని రూపవంతుడైన యేసునకు. ఎంత వింత తార నేనర్పింతు మూలమును రూపవంతుడైన యేసునకు.
ప్రభు యేసుని జననము ప్రజలందరికీ సంబరం. ప్రభు యేసుని జననము ప్రజలందరికీ సంబరం. మరియమ్మ యోసేపు యేసుని ముద్దాడగా కాపరులు జ్ఞానులు దూతలు స్తుతించెను. సుమెయోను అన్నా నోరార కొనియాడెను. ఆనందించి అర్పణలిచ్చి హల్లెలూయా అని పాడెదం. Happy happy Christmas, merry merry Christmas, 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 happy happy Christmas, merry merry Christmas.
అందరూ.
ఇంకొంచెం మంచిగా గట్టిగా చప్పట్లు కొడదాం.